సాధారణంగా akshayatritya అనగానే చాలా మందికి ముందుగా గుర్తుకొచ్చేది బంగారం కొనుగోలు. ఈ రోజు బంగారం కొంటే సంపద వృద్ధి చెందుతుందని, ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉంటుందని నమ్మకం. అయితే బంగారం మాత్రమే కాదు, మరికొన్ని వస్తువులను కూడా ఈ రోజు కొనుగోలు చేయడం ద్వారా అదృష్టాన్ని, సిరి సంపదలను పొందవచ్చని పండితులు, ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఇవి కేవలం భౌతికమైన వస్తువులే కాకుండా మన జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక ఎదుగుదలను కూడా తీసుకొచ్చేవి కావడం విశేషం. బంగారం కాకుండా మీరు కొనుగోలు చేయగల ఆరు శుభప్రదమైన వస్తువులు. akshayatritya నాడు బంగారం కొనుగోలుకు ప్రత్యామ్నాయంగా లేదా బంగారంతో పాటు కొనుగోలు చేయగల ఆరు శక్తివంతమైన శుభప్రదమైన వస్తువులు ఉన్నాయి. ఇవి మీ జీవితంలోకి అదృష్టాన్ని, శ్రేయస్సును ఆహ్వానిస్తాయి. వెండి వస్తువులు. వెండి స్వచ్ఛతకు, పవిత్రతకు ప్రతీక. ఇది చంద్రుడు, లక్ష్మీదేవికి సంబంధించిన లోహంగా భావిస్తారు. akshayatritya నాడు వెండి పాత్రలు, నాణేలు లేదా వెండి విగ్రహాలను కొనుగోలు చేయడం చాలా శుభప్రదం. వెండి వస్తువులు ధనాన్ని ఆకర్షించడమే కాకుండా.